హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Gafur quest jobs channel. ఈరోజు మనం మేనకూరు నందుగల గ్రీన్ టెక్ కంపెనీ నందు పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 10వ తరగతి, intermediate, ITI, diploma, BTech qualification వారిని హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి మనం తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఆన్లో ఉంచుకోండి. దీనివల్ల నేను చేయబోయే జాబ్స్ రిలేటెడ్ వీడియోస్ కానీ, ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ అందరికంటే ముందు మీరు తెలుసుకోవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ మన కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆదరించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. Greentech Industries India Private Limited vacancy details. Walk in interview 30/6/2025 తేదీ నుండి 1/7/2005వ తేదీ వరకు జరుగుతాయి. టైం వచ్చేసి 9:30 AM. Contact number, అదేవిధంగా WhatsApp number 9959022904. Department section foundry TR operator డిటిఓగా hiring అయితే చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే 70 కలవు. బిలో 10వ తరగతి, inter, degree, ITI, any trade, any diploma వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ వచ్చేసి మేల్, వయసు 18 సంవత్సరముల పైన 32 సంవత్సరముల దాకైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. ఫ్రెషర్స్ని హైరింగ్ అయితే చేస్తున్నారు. గ్రాస్ శాలరీ వచ్చేసి 13,500 నుండి 15,500 వరకు శాలరీ అయితే ఉంటుంది. నెంబర్ 2 వచ్చేసి ఫౌండరీ GET, 8 vacancies అయితే కలవు. క్వాలిఫికేషన్ వచ్చేసి BTech mechanical, gender male, age వచ్చేసి 21 నుంచి 26 సంవత్సరాల లోపు అయితే ఉండవలెను. ఫ్రెషర్స్. సిటీసీ వచ్చేసి 19,500 శాలరీ అయితే లభిస్తుంది. Number 3 position foundry maintenance, category వచ్చేసి electrician, mechanician, junior engineer, engineer, welder. Qualification వచ్చేసి ITI electrician, mechanical, welder, diploma electrical, mechanical, BTech electrical and mechanical వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ అయితే మేల్, వయసు 18 సంవత్సరాల పైన 32 సంవత్సరాల లోపల అయితే ఉండవలెను. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ఇన్ మెకానికల్ ఫీల్డ్. అదేవిధంగా ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్, వెల్డింగ్. శాలరీ వచ్చేసి 15,000 నుండి 40,000 వరకు శాలరీ అయితే ఉంటుంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి. Number 4 position machining, category వచ్చేసి TR operator, DTO, GTO. Vacancies వచ్చేసి 110 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఇంజనీర్గా ఒక వేకెన్సీ అయితే ఉంది. టీఆర్ Operator దానికైతే జెండర్ వచ్చేసి మేల్, జూనియర్ ఇంజనీర్గా కూడా జెండర్ అయితే మేలు. ప్రజెంట్ వచ్చేసి గ్రాస్ శాలరీ వచ్చేసి 13,500 నుండి 15,500 వరకు అయితే ఉంటుంది టీఆర్ Operator, DTO, GTO వాళ్ళకి. అదేవిధంగా జూనియర్ ఆపరేటర్కి వయసు 20 సంవత్సరముల నుండి 35 సంవత్సరముల లోపలైతే ఉండవలెను. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 నుండి 5 సంవత్సరముల ఎక్స్పీరియన్స్ అయితే ఉండవలెను మిషనింగ్ అండ్ మెయింటెనెన్స్ ఫీల్డ్లో. నెంబర్ 5 పొజిషన్ వచ్చేసి ఫెసిలిటీ Engineer ఆపరేటర్స్గా హైరింగ్ అయితే చేస్తున్నారు. ఇంజనీర్గా వచ్చేసి ఒక వేకెన్సీ అయితే కలదు, ఆపరేటర్గా ఒక వేకెన్సీ అయితే కలదు. అదేవిధంగా ఇంజనీర్గా క్వాలిఫికేషన్ BTech Electrical అయితే ఉండవలెను. ఆపరేటర్గా అయితే ITI Electrician వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ వచ్చేసి ఇద్దరికి మేలను. వయసు వచ్చేసి ఇంజనీర్గా వచ్చేసి 20 సంవత్సరముల నుండి 35 సంవత్సరముల లోపలైతే ఉండవలెను. ఆపరేటర్గా 20 సంవత్సరముల నుండి 28 సంవత్సరముల లోపలైతే ఉండవలెను. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఇంజనీర్గా 2 నుండి 3 సంవత్సరముల experience in industrial maintenance with supervisor licence by APELS. అదేవిధంగా ఆపరేటర్ను కూడా 2 నుంచి 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉండవలెను. Electrical maintenance with wireman licence by APELS. Operator rejoining will be allowed at same salary. ఆపరేటర్గా అంతకుముందు ఎవరైనా వర్క్ చేసి మానేసి ఉంటే వారిని కూడా రీజాయినింగ్ అయితే చేసుకుంటా ఉన్నారు. శాలరీ మాత్రం అదే శాలరీ అయితే ఉంటుంది. Opportunity to work in abroad, earn 40,000 to 50,000 PM, around 200 vacancies. Company free transportation, free food and accommodation అయితే ప్రొవైడ్ చేస్తుంది. మరియు PF, ESI, gratuity and bonus సదుపాయాలను కూడా కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంది. కొరవ డీటెయిల్స్ కావాలంటే, మీకు గాన నేను చెప్పిన డీటెయిల్స్ అర్థం కాకపోతే సేమ్ పోస్టర్ని అయితే నా వాట్సాప్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అందులో అయితే మీరు క్లియర్గా అయితే చూసుకొని అర్థం చేసుకొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వగలరు. వాట్సాప్ ఛానల్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చి ఉంటాను ఫ్రెండ్స్. అందులోకి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వాట్సాప్ ఛానల్ లింక్ని క్లిక్ చేసినట్టయితే మన వాట్సాప్ ఛానల్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. అందులో అయితే దీని యొక్క పోస్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. అదేవిధంగా మన న్యూస్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించండి friends. Thank you for watching, friends.